దీన్ని ట్రైలర్ అంటారా అంటూ రోజా షాకింగ్ కామెంట్స్. రోజా మాజీ మంత్రి రోజా గురించి ప్రత్యేకమైన పరిచయాలు అస్సలు అవసరం లేదు. సినిమా రంగంలోనే ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది రోజా. కానీ ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల రాజకీయ రంగంలోకి రంగప్రవేశం చేయాల్సి వచ్చింది. ముఖ్యంగా చెప్పాలంటే మొదట టీడీపీ పార్టీలో తన చక్రాన్ని తిప్పి ఆ తర్వాత మళ్ళీ కొన్ని కారణాల వల్ల ఆమె వైఎస్ఆర్సీపీ పార్టీలో తిష్ట వేసింది. ఇక ఆమె మంత్రిగా చలామణి అవడం మాత్రమే కాకుండా ఒక ఊపు ఊపేసిందని చెప్పాలి. కానీ అంతా కూడా తిరిగిపోయినట్లుగా ఒక్కసారిగా పోయిన సార్వత్రిక ఎన్నికల్లో పార్టీతో పాటు ఆమె కూడా నగరం నుంచి పోటీ చేసి ఓటమి పాలైంది. ఇక ఆ తర్వాత మళ్ళీ సినిమా రంగంలో అడపాదడపా సినిమాలు చేయడానికి ట్రై చేస్తుందట. అయితే మరి అలాంటి రోజాకి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అంటే ఎంత అభిమానమో మనందరికీ తెలిసిందే. పార్టీలు విభేదాలు అన్నీ కూడా పక్కన పెడితే సీనియర్ తారక రామారావు గారన్నా, ఎన్టీఆర్ అన్న, హరికృష్ణ గారన్నా కూడా రోజా గారికి అపారమైన గౌరవం. ఈ నేపథ్యంలోనే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్ టూ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి రోజా ఈ ట్రైలర్ని వీక్షించిందట. అనంతరం ఆమె కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. వార్ టూ ట్రైలర్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ స్క్రీన్ ప్రెజెన్స్, ఆయన డైలాగ్స్, ఆయన పవర్ఫుల్ లుక్స్ నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అంటూ బాలీవుడ్ ఎంట్రీ మాత్రం అదిరిపోయింది అంటూ షాకింగ్ కామెంట్స్ చేసిందట జూనియర్ ఎన్టీఆర్ గురించి. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.